ఇక నిన్న మల్లిగాని అనుచరులకు సుక్కలు సుక్కలు చూపించింలే, సుక్కలు అంటే సుక్కలు చూపించింది. కానీ బాధ చూడిగా
రేపు మార్నింగ్ లైవ్ 7:30 కల్లా ఆఫీస్లో ఉండు, 8 o'clock live start అవుతుంది, మాట్లాడతాం.
కలపాను.
మీలాంటి వాళ్ళ వల్లనే ఇప్పుడు ఉంటా, మాలాంటి వాళ్ళ అన్నట్టు నేను అది కాదు.
మేము గత సోమవారం నుంచి
సరే, ఇప్పుడు లైవ్ అడుగుతున్నాడు.
సుదర్శన్ ఏమంటున్నా, సుదర్శన్ ఎట్లా మాట్లాడుతుండు?
చెప్పు బ్రదర్. నేను ఏమంటున్నానే,
మాలాంటి వాళ్ళు వల్ల ఏమైందన్నా?
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ వచ్చింది.
క్రీడల్లో అన్నమాట
గుర్తుపెట్టుకో.
ఏదో ఆశ మీద కాంగ్రెస్ ఓట్లు వేసిన.
క్రీడల్లో రాణిస్తే ఇంకా ఎన్నో
వీడెవడు తీన్మార్ మల్లి కానీ జీతగాళ్ళు వీళ్ళు. వాడు ఎల్లి అనమంటే ఎల్లి అంటారు, మళ్ళీ అనమంటే మళ్ళీ అంటారు. వీళ్ళకు మెదడు లేదు. ఈ ఆ క్యూ న్యూస్ మైక్ వేసుకొని పోయిన్లు తిడతాను కదా, తూ అని తిడతాను మళ్ళీ కానీ. అరే పోర్రా మీరన్నా పోర్రా, నాకంటే మోకం లేదు కానీ మీరన్నా పోయి ఆ నిరుద్యోగుల దగ్గరికి పోయి వాళ్ళ వాయిస్ తీసుకొని రారంటే ఊరుకుంటారా? మీరు పోతే నిరుద్యోగులు ఎన్ని ఎక్కిచ్చిండ్రు నిరుద్యోగులకు మీరు? ఓ కాంగ్రెస్ వస్తే నేను పెద్ద మనిషి లెక్క పోయి రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటే అర్ధరాత్రి పోయి అని చెప్తీవి కదా. ఇక ఇప్పుడు ముఖం లేక ఇక వీళ్ళని పంపించిండు. పంపిస్తే వీళ్ళు మైకులు పట్టుకొని పోయిండ్రు, క్యూ న్యూస్ మైకులు పట్టుకొని. ఇక ఎట్లా ఆడుకుంటారో చూడరు. ఇక
మల్లన్న అంటే నాకు చాలా ఇష్టం, మీకు ఎవరు తెలియదు. మల్లన్న సుదర్శన్ అన్న కూడా లేకున్నాడు. నేను మల్లన్న ఫ్యాన్ అయినప్పుడు మల్లన్నతో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు, ఆ మల్లన్నతో కాల్ చేసినప్పుడు సుదర్శన్ అన్న అన్న లేకున్నాడు.
మార్నింగ్ రాలేదు, మాట్లాడదాం.
ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడతలేడు? ఒక్క కాల్లో ఎమ్మెల్యేకు సీఎం చేస్తలేడు, వీడు ఫోన్ ఎత్తలేడు, ఈ దొంగ సీఎం అని చెప్పి మాట్లాడినటువంటి అంత పెద్ద గొంతు ఇప్పుడు సీఎం పక్కనే ఉన్నటువంటి
సీఎం దొంగని, సీఎం లంగాని గత కేసీఆర్ను ప్రశ్నించిండు. ఇప్పుడు సీఎం పక్కనే కూర్చుంటాడు, సీఎంను కలుతాడు, ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తలేడు సీఎంని అని ఈ నిరుద్యోగి ఈ తీన్మార్ మల్లి అని జీతగాన్ని ఆడుకుంటాడు. ఇట్లా ఇక వీడు ఇప్పుడే పెట్టెలకెళ్ళే తీసినట్టు ఉంటాడు వీడు. శవాన్ని పెట్టెలకెళ్ళి తీస్తే ఏ జీవం లేకుండా ఉంటాడు, గట్టి చేస్తాడు వీడు. మహా మేధావిలా చేస్తారు వీడు. వీడిని చూడుర్రి మీరు, వాడు రిపోర్టర్ కాదు, వాడు జర్నలిస్ట్ కాదు, ఏది కాదు వాడు. వాడు వీడు ఇద్దరు ఒక క్యాస్ట్ కాబట్టి తీసుకొచ్చి పెట్టిన వాడిని. ఈ తమ్ముడు అన్నది నిజం. సుదర్శన్ లేడు, నువ్వు లేడు, ఎవ్వడు లేడు, మేము మల్లిగాన్ని మొదట ఉన్నాం అని కరెక్ట్ చెప్తాడు ఆ తమ్ముడు. వీళ్ళు ఎవరు, ఈ గోషిగాళ్ళు ఎవరు లేడు అప్పుడు వీడు.
గొంతు ఎందుకు ఉండదు?
కరెక్టే, అది కూడా కరెక్ట్.
నిరుద్యోగుల బాధలు ఎందుకు అర్థం చేసుకోలేదు?
అది కూడా కరెక్ట్ మరి. నువ్వు చెప్పాను అనుకో, ఏం కాదు.
కోపంగా చూస్తాను, సమాధానం చెప్పలేక కోపంగా చూస్తాను వాడు. మారేసి చూడు వాని కథ. కళ్ళ కింద క్యారీ బ్యాగులు వేసుకొని ఏంద్రా నీ కథ, తాగుబోతు
ఏం కాదు.
నుంచి మాట్లాడుతున్నటువంటి ఆ గొంతు ఎక్కడ పోయింది? అధికారం రాగానే మారిపోతుంది.
అధికారం అంటే వాళ్ళని దింపడానికి ఆయన చేసిన కృషి మీకు అందరికీ తెలిసిందే. కొత్తగా
ఇది దింపుడు సమస్య కాదన్నా, దింపడం కంటే
ఏంది కాంగ్రెస్ దింపడానికి ఆయన కృషి చేస్తాడట. తీన్మార్ మల్లి కాంగ్రెస్ దింపడానికి కృషి చేస్తాడట. చూడుర్రి వీళ్ళ మాటలు.
మీకు అందరికీ తెలిసిందే. కొత్తగా
ఇది దింపుడు సమస్య,
అధికారం అంటే వాళ్ళని దింపడానికి ఆయన చేసిన కృషి మీకు అందరికీ తెలిసిందే. కొత్తగా
కృషి ఆట, ఓ పెద్ద పెద్ద మాటలు ఇక నేర్చుకున్నారు పక్కకుండి అబద్ధాలు.
దింపుడు సమస్య కాదన్నా, దింపడం కంటే పక్కకు పెడితే గెలిచిన తర్వాత ఈ ప్రజలకు నిరుద్యోగులకు చేసేటటువంటి న్యాయం.
ఎమ్మెల్సీగా
ఏం చేస్తారా బాబు, నువ్వు ఏం సర్ది చెప్తారా కాదా? వాడు పీకింది ఏం లేదు, నెల రోజులు అయింది. మీ ఒకనాడు ఆ సెంట్రల్ లైబ్రరీ కావచ్చు, లేదా ఆర్ట్స్ కాలేజ్ కాడికి కావచ్చు, ఇంకో కాడికి పోయి నిరుద్యోగులకు భరోసా ఇచ్చింది ఏం లేదు. మొన్న అర్ధరాత్రి వరకు నిరుద్యోగులు అశోక్ నగర్ లో నిరాహార దీక్ష చేసిండ్రు. అర్ధరాత్రి వరకు తెల్లారు అట్లా చేసిండ్రు. అప్పుడు కూడా ఏడబీకిండు, ఏం చేసిండు వాడు? వాడిని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తాను విధవా.
లెటర్ రాసిండు కదా.
ఇప్పుడు ఇదే మాట
నీ లెటర్ ఏం కావాలరా? లెటర్ రాస్తే ఏంటిదిరా, నాకు అర్థం కాదు. లెటర్లు ఏమున్నది? ఏది లెటర్ చూపిర్రు సార్, నాకు పంపుర్రా లెటర్. ఏం రాసిండు వాడు లెటర్లా తెలుస్తుంది మీ భాగవతం. లెటర్ రాసింది లేదు, ఏ పేపర్కి వచ్చింది లేదు. రాజీనామా చేస్తున్నట్టు మీరే ఒక డ్రామా ఆడిస్తాను. వాడు డ్రామా ఆడుతా అంటే మీరు చెప్తాను. మీరు ఇంకో 2-3 చిన్న చితక ఛానళ్ళని పెట్టించిన వాడు. తీన్మార్ మల్లన్న రాజీనామా, రేవంత్ రెడ్డికి ఇదికి ఫైటింగ్కి దిగిన తీన్మార్ మల్లన్న ఈడు పోయేమో అర్ధరాత్రి అయినా కాళ్ళు పట్టుకుంటాడు, మళ్ళా రాజీనామా చేస్తున్నామని నమ్మిస్తాడు.
2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని
కొట్టుడు ఒక్కటే తక్కువైంది వీళ్ళను, కొట్టుడు ఒక్కటే తక్కువైంది వీళ్ళను.
లైవ్ వేస్తాడు, డెబిట్ వేస్తాడు, వేస్తాడు, కలుపాను.
రేపు మార్నింగ్ లైవ్ 7:30.
ప్రజలకు నిరుద్యోగులకు చేసేటటువంటి న్యాయం.
ఒక ఎమ్మెల్సీగా లెటర్ రాసిండు కదా.
లైవ్ వేస్తాడు, డెబిట్ వేస్తాడు, వేస్తాడు, కలుపాను.
మార్నింగ్ లైవ్ 7:30 కల్లా ఆఫీస్లో ఉంది. 8 o'clock live start అవుతుంది. మాట్లాడతాం.
మీలాంటి వాళ్ళ వల్లనే ఇప్పుడు ఉల్టా అవుతుందంట, మాలాంటి వాళ్ళ వల్ల అన్నట్టు నేను అది కాదు.
మేము గత సోమవారం నుంచి కమిషన్
సరే, ఇప్పుడు లైవ్ అడుగుతున్నాడు.
సుదర్శన్ ఏమంటున్నా, సుదర్శన్ ఎట్లా మాట్లాడుతుండు?
చెప్పు బ్రదర్, నేను ఏమంటున్నాడే,
మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళ వల్ల ఏమైందన్నా?
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ వచ్చింది.
క్రీడల్లో అన్న మాట, క్రీడల్లో రాణిస్తే ఇంకా
ఏదో ఆశ మీద కాంగ్రెస్ ఓట్లు వేసిన మరి ఏమన్నా
ఇప్పుడు ఇంత గట్టిగా మాట్లాడతాడు. మల్లన్న
కాంగ్రెస్
మల్లన్న అంటే నాకు చాలా ఇష్టం, మీకు ఎవరు తెలియదు. మల్లన్న సుదర్శన్ అన్న కూడా లేకున్నాడు. నేను మల్లన్న ఫ్యాన్ అయినప్పుడు మల్లన్నతో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు, ఆ మల్లన్నతో కాల్ చేసినప్పుడు సుదర్శన్ అన్న.
వాడు ఫ్యాన్ లైన్లు మీరు వాడు
లైవ్ వేస్తాడు, డెబిట్ వేస్తాడు, వేస్తాడు, కలుపాను.
రేపు
చక్క కానీ
ఏమంటున్నంటే ఇప్పుడు మేము మల్లన్న ఏమనట్లేదన్నా, ఎందుకు కొత్తగా అయింది ఇప్పుడు?
తీన్మార్ మల్లన్న కరెక్టే, వాస్తవం. కానీ పార్టీ ఉన్న గవర్నమెంట్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అని ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు?
అందరూ ఇస్తారన్నా, మేము కూడా తీసుకొని పోయి ఇచ్చొచ్చినాం.
త్వరలో డిఎస్సీ అని ఇస్తారన్నా. తీన్మార్ మల్లన్న ఏం పెద్ద మాట అన్నది?
గాలి మాటలు మేము ఇచ్చినాం డైరెక్ట్ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి మేము పోయి ఇచ్చొచ్చినాం.
అప్పుడు ఉన్నప్పుడు సిఐకి బెదిరింపులు, ఎస్ఐకి బెదిరింపు, భూ కబ్జా దారుడు మల్లారెడ్డికి బెదిరింపు, రేవంత్ రెడ్డికి నోటు కోటు కేసులు దొరికిన దొంగలు ఈ రోజు ఎందుకు అమ్ముడిపోయారు?
ఎవరమ్ముడు?
ఇప్పుడు చెప్పండి,
ఏం మాట్లాడుతున్నావు బ్రదర్? అమ్ముడు ఎడ పోతారు?
ఎవరు చేయబట్టి నెట్టేస్తాను, ఎవరు నెట్టేస్తాను, ఎవరు గంత బలుపు వచ్చిందారా మీకు?
ఎట్లా మాట్లాడుతున్నావు?
అమ్ముడు ఎట్లా పోతాడు?
అవునా? ఇప్పుడు చెప్పండి,
ఏం మాట్లాడుతున్నావు బ్రదర్? అమ్ముడు ఎడ పోతారు?
ఎట్లా
వచ్చేదానికి పంపిండా, రిపోర్టింగ్ పంపిండ్రా వాడు మిమ్మల్ని? నిరుద్యోగులను చేయి ఇట్లా మొత్తం చేసినట్టు ఎత్తాను. మళ్ళీ ఎమ్మెల్సీ అనుకొని చేసినట్టు వేసినా చెల్లుతుంది అనుకుంటానులా? బిడ్డ లాగులు లాగులు ఇప్పి తొండలు తొండలు జొర్రిస్తారు. మీ ముఖ్యమంత్రి గారు చెప్తారు కదా, మీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు చెప్తారు కదా, నువ్వు ఆ బట్టలు బట్టలు ఉండి ఉండయి నీకు ఏందో ఇంతంత పానం వేసుకొని మర్రేసి మర్రేసి చూడబోతాను. ఆడోళ్ళు ఉన్నారు అక్కడ, నిరుద్యోగులు ఉన్నారు, చెప్పులతో తన్నుతారు, అన్ని మూసుకొని సక్కా బొర్రి. వాడు ఇన్ని సంవత్సరాలు నమ్మించిండు నిరుద్యోగులను, ప్రశ్నించ గొంతుకాన్ని నమ్మించిండు, రకరకాల ముచ్చట్లు చెప్పిండు, రకరకాల లంగా కథలు పడ్డాడు. వాటి అన్నిటిని వాళ్ళు అడుగుతారు. రేవంత్ రెడ్డి దొంగ అన్నాడు, రేవంత్ రెడ్డి ఇంత పొడుగు ఉన్నదా అన్నాడు, రేవంత్ రెడ్డి ఓటుకున్నాడు దొంగ అన్నాడు, ఇవన్నీ అన్నాడు. ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తలేరురా అని అడుగుతున్నారు వాళ్ళు. కరెక్టే అడుగుతున్నారు. తమాషాలు చేస్తాను, తమాషాలు ఏం రావు. మైక్ పట్టుకొని వచ్చి మొత్తమే నెట్టేస్తాను, నెట్టేసి నెట్టేసి ఏంది పోతానా వాళ్ళ మీదకి? లాగులు లాగులు చినిగదాకా చంపుతారు, జాగ్రత్త బిడ్డ. నీ క్యూ న్యూస్ ఛానల్ అనుకుంటున్నావా లేకపోతే నీ ఆఫీస్ అనుకుంటున్నావా? అది తమాషాలు చేయబోతానో విధవా. వీని ఖాతా చూడు, బ్రహ్మానందం లెక్క వచ్చి ఏందో తమాషాలు చేయబోతాడు వీడు. నేను పోజులు చూడు మళ్ళా మలుచుకొని చక్కా బోర్రి ఊకోరు అక్కడ నిరుద్యోగులు.